హాయ్ ఫ్రెండ్స్, లీలాభాను ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ అమ్మవారి గుడిలోని గురువారం రోజు లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందండి. ఈ లలితా సహస్రనామ పారాయణంలో వీలున్నప్పుడల్లా గురువారం పారాయణం చేయడానికి నేను కూడా వెళ్తానండి. ఈరోజు లలితా పారాయణం దృశ్యాల్ని మన లీలాభాను ఛానల్లో అమ్మవారి గుడిని కూడా అందరూ దర్శించుతారని చెప్పి ఈ వీడియో చేయడం జరిగిందండి. అమ్మవారి గుడి మరియు లలితా పారాయణం చదవడానికి వచ్చిన భక్తులండి. అందులో వాసుదేవ, మా సత్యవాణి గారు వాసుదేవ బుక్ చూపిస్తున్నారు, సౌందర్యలహరి బుక్కు. సత్యవాణి గారు, సామ్రాజ్యం గారు, సునీత గారు, మేము యనమల కుదురు నుంచి అమ్మవారి గుళ్ళో లలితా పారాయణం చదవడానికి వెళ్ళామండి. ఈరోజు అమ్మవారి గుళ్ళో సాయంత్రం 6 గంటలకి బాగా వర్షం పడిందండి. మేమందరం లలితా పారాయణం చదివిన తర్వాత అమ్మవారి గుడి దర్శనం చేసుకుని భక్తులు ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ నిలబడి అమ్మవారి గుడి దగ్గర ఫోటోలు తీసుకుంటున్నారండి. అంతేకాకుండా ఈ లలితా పారాయణం చేయడానికి వచ్చిన భక్తుల్లో అమ్మవారండి. ఈ ఎదురుగానే మేము లలితా పారాయణం చదువుతాము. ఇక్కడ ప్రసాదాలు కూడా తీసుకొచ్చి అందరికీ పంచడం జరుగుతుందండి. పారాయణం అయిపోయిన తర్వాత ప్రసాదం.